హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Kola Eshitha. ఈ రోజైతే వీళ్ళిద్దరితో కలిసి పాయిజన్ గేమ్ అయితే ఆడబోతున్నాను నేను.
నేను ఆడను, మీరు ఆడండి.
ఆహా, నువ్వు ఆడాలా? భయమా?
భయం ఏం లేదు, భయం ఏం లేదు.
ఓడిపోతే ఏందో తెలుసా?
ఏంది?
ఖచ్చితంగా నేనే గెలిచేది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఏంటో ఓడిపోయినప్పుడు చెప్తాను. సో ఇప్పుడైతే ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. స్టార్ట్ చేద్దామా?
ఏరా నువ్వు నువ్వు గెలుస్తాను నమ్మకం లేదా?
రెడీనా? సిద్ధమా?
డల్ అయిపోయా?
గెలుస్తాను మా నేను, నేనేమో అసలు గెలిచేది.
సార్ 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 ఏంటి సార్ అది?
నేను చెప్పి
ఆడననింది, ఇప్పుడు గెలుస్తానంటుంది. ఈ పాయిజన్ గేమ్కి అయితే జెమ్స్ అయితే రెడీ. సో ఇంకా స్టార్ట్ అయితే చేసేద్దాం. సో ఇప్పుడైతే ఎవరు ఆడాలి అని చెప్పేసి స్టోన్ పేపర్ సీజర్ అయితే ఆడతాము.
ఓకే.
ఫస్ట్ అయితే నేను మమ్మీతో అయితే స్టార్ట్ చేద్దాం. మా ఇద్దరిలో ఎవరైతే ఓడిపోతే విన్ అయిన పర్సన్ వాడితో ఆడతారు, ఎదవతో. సో
ఆట ఎట్ట ఆడాలో చెప్పు,
ఆడాలా
అది ఎలా ఆడతాం చెప్పు.
పాయిజన్ గేమా?
ఆ,
ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలబ్బా?
ఉమ్.
సర్లే
ఇప్పుడు నువ్వు ఐస్ క్లోజ్ చేసుకుంటావు చేసుకుంటావా? నేను ఆ, నీ పాయిజన్ ని
ఇప్పుడు ఈ- ఇది నేను సెలెక్ట్ చేశాను అనుకో, ఇది పాయిజన్.
ఉండు, నేను
నేను సెలెక్ట్ చేసింది.
నాకు పాయిజన్ అవుతుంది
ఆ, ఇది నేను సెలెక్ట్ చేసింది పాయిజన్. అది నువ్వు తీసుకున్నావంటే నువ్వు అవుట్.
అంతే.
వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. నేను సెలెక్ట్ చేసింది నువ్వు తీసుకో.
నువ్వు సెలెక్ట్ చే నువ్వు సెలెక్ట్ చేసింది నేను తీసుకోకూడదు, నేను సెలెక్ట్ చేసింది నువ్వు తీసుకోకూడదు.
ఉమ్, ఉమ్,
తీసుకుంటే అవుట్. సరే, ready?
ఉమ్.
Stone paper scissor. Stone paper scissor stone paper scissor. నేను విన్నర్, మమ్మీ అవుట్.
ఇప్పుడు
వీటితో ready?
ఉమ్,
stone paper scissor paper scissor.
Stone paper scissor paper scissor. నేనే.
ఆ, ఇప్పుడు నువ్వు సెలెక్ట్ చేయి.
ఇద్దరులో ఎవరైనా?
ఉమ్.
ఇద్దరిలో మమ్మీ. మమ్మీతో అయితే ఆడతాను ఫస్ట్.
ముందు వాడతాడు,
Mummy కాదు
వద్దు, నీతోనే.
నేను చూస్తాను కదా.
సర్లే కానీ జరుగు.
ఉమ్.
అదేదో నువ్వు ఇందాక ఒప్పుకోనంటే వాడితోనే ఆడేదాన్ని కదా.
జరుగుమా.
సరే ఇప్పుడు ఆడు, నేను చూస్తా.
అయ్యో రామ. సో చెక్కి రెడీ? ఓకే, నేను ఐస్ క్లోజ్ చేసుకుంటాను, నువ్వు చెప్పు.
పాయిజన్.
నువ్వు కళ్ళు మూసుకో. పాయిజన్
ఏది?
ఇది.
ఉమ్, సరే.
రెడీ?
అర్థమైంది.
చెక్కి రెడీ? ఇప్పుడే ఇప్పుడైతే మేము చెప్పిన రెండు అయితే రౌండ్ అప్ అయితే చేస్తాను.
చక్రి తినొద్దు.
చెక్కి తినొద్దు, ఇక్కడ పెట్టేసేయి. మనం నెక్స్ట్ రౌండ్ ఆడాలి కదా. Safe
Safe
safe.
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 Safe safe.
సేఫ్. ఏందక్క వాడు చెప్తున్నాడు. సేఫ్ సేఫ్. నువ్వేంది మమ్మీ? సేఫ్. నువ్వు చెప్తున్నావేంద్రా? నేను చెప్పాల్సింది. అసలు గేమ్ అర్థమైందా లేదా నీకు? సర్లే. Safe safe safe.
Safe.
అమ్మయ్యా.
Safe safe.
Safe. అయ్యో రెండు మిగిలాయి ఎట్టిప్పుడు?
స్టోన్ పేపర్ ఆడాలి ఇప్పుడు.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
స్పీడ్గా.
స్టోన్ పేపర్ సీజర్. అదే పాయిజన్.
ఇది ఏంది?
పాయిజన్ పోయిరా. ఆ,
నేను నాది నేను
డ్రా ఏంది? డ్రా అయిపోయింది.
డ్రా అయిపోలే ఇప్పుడు సార్.
డ్రా అయింది మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి.
అవును,
మరి స్టోన్ పేపర్ ఎందుకు వేపించా?
నేనేపీలేదు, వాడేసాడు.
ఎందుకు వేపించా? అంత సీనేలే. రా రా రా.
ఏంది
దానిపైన పోయి మాకు. అయ్యయ్యో.
అయ్యయ్యో
బా చెప్తాను ఉండక్క.
నీ మొహం చూపించుకో కొంచెం క్లోజ్లో.
నెక్స్ట్ రౌండ్ నెక్స్ట్ రౌండ్లో చెప్తా.
ఇప్పుడు మమ్మీతో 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 సో ఇప్పుడైతే మమ్మీతో అయితే ఆడదాము.
చూడు ఎక్కడ పూసావు.
మమ్మీని కూడా ఓడించేద్దాం ఈ రౌండ్ అయితే.
అబ్బా అబ్బా, అంతా నువ్వే.
ఇప్పుడు ఎవరు గెలిచారు చెప్పు?
నెక్స్ట్ నేను
ఇప్పుడు నేను నేను గెలిచా.
పౌడర్ పూసుకొని నువ్వు గెలిచావు.
సోది. సో చూద్దాం ఈ గేమ్లో ఎవరు విన్ అవుతారో. ఫస్ట్ అయితే మమ్మీ దగ్గరికి రా చెప్తా.
ఉమ్,
నేను క్లోజ్ చేసుకుంటా, నువ్వు చెప్పు.
ఉమ్, ఉమ్, సరే.
మమ్మీ పగలు ఇంత బిట్టిట్టు కొట్టుమా.
ఉమ్, ఉమ్. ఇది చూడు, ఇట్లేసి ఇట్ట కొడతాను. ఆ?
ఇట్టొద్దు, ఇట్ట పెట్టు.
ఆ, అట్ట పూస్తా, ఇది కళ్ళల్లో అంతా పూసేస్తా. ఆ?
అబ్బా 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 ఆహా అట్టా.
సరేనా? నీకోసం నేను.
ఇంత క్రూరంగా ఉన్నావు.
మళ్ళీ మళ్ళీ ఇలా నాతో
ఉమ్,
సరే మమ్మీ
వచ్చావనుకో నువ్వు అయిపోయావే.
ఉమ్.
చెప్పు గట్టిగా.
పాయిజన్.
చెప్పాను పాయిజన్.
చెప్పావా?
లే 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 లే
ఆ, చెప్పా.
ఇదా?
ఆ, అవును పాపం, ఇది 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 చెప్పా.
చెప్తారు.
సర్లే నువ్వు కళ్ళు మూసుకో.
ఉమ్.
ఇది పాయిజన్. రెడీ. ఇద్దరం సేమ్ కాదు కదా. దగ్గరికి రా.
కాదు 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 కాదు.
బాగున్నావు దిష్టి బొమ్మలాగా మాకు, బాగున్నావు దిష్టి బొమ్మలాగా మాకు.
ఏంది
సరే రెడీ మమ్మీ
చెప్తా చెప్తా.
నెక్స్ట్ అక్క దిష్టి బొమ్మరా.
చూద్దాం.
ఉమ్, ఉమ్.
నా అక్క ఆగు ఆగు ఆగు
సరే రెడీ రెడీ
రెడీ, నేను స్టార్ట్, నేను ఫస్ట్.
ఆగు ఆగండి ఆగండి.
స్టార్ట్.
స్టోన్ పేపర్ ఏంలా, ఎవరు ఎత్తుకుంటే వాళ్ళే.
ఆ, ఉమ్.
అంటే ఇప్పుడు ఇందాక స్టోన్ పేపర్ స్టోన్
అంతే, ఇందాక అలా వచ్చింది కాబట్టి అలా
అలా
స్టోన్
రాదు.
వచ్చింది, ఇప్పుడు అలా రాదు, ఉండు.
సరే సరే ఉండు.
ఉమ్.
కానీ మా ఫస్ట్ నువ్వు.
అయిపోయి పాయిజన్.
అబ్బా, Ishu
Poison match, poison.
Ishu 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 ఏంది ఫస్ట్లోనే
Next దిష్టి బొమ్మ, దిష్టి బొమ్మ.
ఇట్లా పోసుకున్నాం, ఇలా పోసుకొని ఇలా అనుకున్నాం,
ఇషు కళ్ళల్లో కొట్టొద్దురా.
ఏంది నాకు గొడత అయిపోయావు
ఇలా అనుకొని.
ఇషు ఇషు ఇట్లా బుగ్గలకి రా,
అయ్యో గంధమా ఇది?
బుగ్గలకి. ఇషు వద్దురా. రే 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 రే
మమ్మీ ఏంది
మా?
నా గ్లామర్ అంతా పాడైద్దిరా.
ఏంది మా?
గేమ్లో అంతా లేదు నాకు.
మా పోమా, తొందరగా చేయమా.
వీడియోకి చండాలంగా కనిపిస్తుంది.
ఆహా, కడితే కడితే కనిపించ, దగ్గరికి రా, వాళ్ళకి కనిపించలేదు.
చాలు అయిపోయింది ఫస్ట్
చాలా
అంతే ఏంది?
అంతే. అబ్బా అంతా పోస్తున్నావు.
పోతే పోయిందిలే నీకు కూడా. చక్కెర వద్దు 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 వద్దు.
నా చక్కెర చక్కెర కదిలేదు ఇప్పుడుండు.
అమ్మో సరే ఇప్పుడు మమ్మీ నేను చెప్పినట్టే నేనే విన్ను.
జరగండి జరగండి జరగండి.
ఫస్ట్లోనే ఎట్టుపోయింది మమ్మీ నీకు.
నువ్వు నాకు ముందరే పెట్టావు,
మమ్మీ మళ్ళీ చెప్పు.
వీడియోలో దొరికిపోతావు.
కళ్ళు మూసుకొని నేనే పెట్టాలి ఇప్పుడు, నువ్వెందుకు పెడతావు?
చీటింగ్ చేయొద్దు, వీడియోలో దొరికిపోతాం.
సరే సరే ఉంగు.
ప్రూఫ్. జుట్టు పాడట్లేదు
Poison.
నువ్వు తలంచుకో.
మా అట్టే ఉంచు మా వాడి తలకాయ. పా Poison
Same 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 same.
తీ లేదు
సేమా? మరి ఈ రౌండ్ కూడా నేనే విన్నర్.
రేయ్
ఆగు
మళ్ళీ చక్రి అలా చేయొద్దు, చక్రి ఆహా అలా
అట్లా చేయొద్దు, వద్దు వద్దు, అది పోయింది.
మరి ఇంకో రౌండ్ ఆడు, ఇంకో రౌండ్ ఆడు,
చేయొద్దు. ఆహా ఇంకోటి రౌండ్.
ఇంకా ఆడు, ఇంకా ఆడలేదు, ఆడలేదు.
ఆహా ఇంకా ఇంకో రౌండ్ ఆడాలి.
సరే ఆడదాం ఆడదాం.
ఇది
కళ్ళు మూసుకో,
కళ్ళు మూసుకోరే, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు
కళ్ళు మూసుకో, కళ్ళు కళ్ళు మూసుకో మెంటలా.
వా
కళ్ళలో గుట్టు. రే మన ఇద్దరం ఏందిరా ఓడిపోతున్నాం.
ఇంక మా మా ఉండు మా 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 ఈ రౌండ్ ఇదే లాస్ట్.
ఈ రౌండ్సే చెప్పింది. ఆహా ఇంకంతే విన్నర్, విన్నర్ అంతే.
ఆహా ఇది లాస్ట్, నేను ఒప్పుకోను.
సరే
ఇంకేదన్నా గేమ్స్ ఏమైనా కావాలంటే మీకు కామెంట్ చేయండి. చాలు చాలు చక్రి చాలు మమ్మీ చాలు.
మాకు పూస్తావా? మాకు పూస్తావా? ఇప్పుడు మూడు దిష్టి బొమ్మలు
మూడు దిష్టి బొమ్మలు ఇది కూడా పెట్టుకో.
చక్రి గెలిచింది నేను రా.
అయితే మళ్ళీ డబల్ డోసు.
మా లుక్స్ చూసి అమ్మో ఇంత ఘోరంగా ఉన్నాను. మా లుక్స్ చూసి జున్ను ఇప్పుడే వచ్చిందనమాట. జున్ను కూడా ఈ లుక్ అనేది కావాలంట అడిగింది జున్ను. సో జున్ను కూడా అందుకే పూసాను. ఇప్పుడు జున్ను అంట దెయ్యం అంట, మీరందరు భయపడాలంట. అను అను బాయ్ చెప్పు అందరికి. ఇంకా బాయ్.